వ్యక్తిగతానికి వెళ్ళకూడదనే విజ్ఞప్తి చేస్తున్నాము. 4.5 సంవత్సర కాలం నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ఈనాటి వరకు అభివృద్ధి, సంక్షేమం ఈక్వల్గా ముందుకు వెళ్తున్నాయి. ప్రొద్దుటూరు నియోజకవర్గం వరకు ఎక్కడే కానీ ఈక్వల్గా వెళ్తుంది అభివృద్ధి, సంక్షేమం. ఇటువంటి పరిస్థితుల్లో వ్యక్తిగత విమర్శలను టార్గెట్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. అంటే ప్రజలకు ఒక అపోహ కల్పించాలనే ఉద్దేశంతో వాళ్ళ వ్యక్తిగత ఆస్తుల విషయాల గురించి కానీ, వాళ్ళని ఏదో మనసు నొప్పించాలనే విషయాల గురించి కానీ మాట్లాడడం అనేది ఎవరు చేసినా కూడా మంచి పద్ధతి కాదు, తప్పు. ఒకవేళ వాళ్ళు అట్లా విమర్శకే దిగాలని డిసైడ్ అయ్యి ఉంటే కొన్ని వేల కోట్లు ఉన్నాయి, అవినీతి సంపాదన ఉంది అని బేస్లెస్గా చెప్పదలుచుకున్నప్పుడు అటువంటి ఆస్తులు ఏమైనా ఉంటే మీకు రిజిస్టర్ చేయడానికి ఎమ్మెల్యే గారి కుటుంబ సభ్యులు ముందుకు వస్తామంటున్నారు. ఆయన డైరెక్ట్గా మాకు క్యాడర్కు తెలపడం జరిగింది. రేపు కానీ మీరు కోరిన రోజు కానీ ఎమ్మెల్యే గారి పేరు పైన కానీ, ఎమ్మెల్యే గారి సతీమణి గారి పేరు పైన కానీ ఏ ఆస్తులైనా ఉంటే లక్షణంగా మీరు రిజిస్టర్ చేయించుకోవడానికి ఎవరైనా సరే మీరు ముందుకు రావచ్చు. ఆనాడు తెలుస్తుంది ఎవరి దగ్గర ఎక్కువ ఆస్తులు ఉన్నాయని, ఆ రోజైనా తెలిసిపోతుంది. మీరు డబ్బు తీసుకొని ముందుకు వస్తే అంత ఆస్తి ఉందని తెలిస్తే లక్షణంగా మా నాయకులు రిజిస్టర్ చేయడానికి ముందుకు వస్తారు. అటువంటి విమర్శలు చేయకుండా అభివృద్ధి సంక్షేమాలపైన స్ట్రైట్గా ఏదన్నా ఉంటే అడుగుతా ఉంటే దానిపైన క్లారిఫికేషన్ వస్తూ ఉంటుంది. అవి ఫుల్ఫిల్గా జరిగినాయి కాబట్టే, అభివృద్ధి సంక్షేమం రెండు ఫుల్ఫిల్గా ఉన్నాయి కాబట్టే వ్యక్తిగత విమర్శలలోకి వెళ్తున్నారు. దయచేసి అటువంటి అపోహలకి ప్రజలకు తావియొద్దని కోరుకుంటున్నాము. మీరు అట్లా ఉన్నాయని డిసైడ్ అయి ఉంటే మటుకు ఎప్పుడైనా మీరు ముందుకు రండి, రిజిస్టర్ చేయించడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం.